అమ్మా, సాటర్డే కదా, ఇవాళ ఏంటి స్పెషల్?
ఆ, ఏంటన్నా పచ్చ పెసలతో పెసరట్టేస్తున్నాను రా. ఎంత రుచిగా ఉంటదంటే అది నేను చేసి చిన్న చిన్న చిట్కాలతో ఉప్మాయే లేకుండా ఎంత కమ్మగా తినొచ్చు నేను మీకు చూపిస్తాను. మార్కెట్లో మనం ఇలా తీసుకొచ్చుకోవచ్చండి. కడిగి పెట్టుకున్న ఈ పెసలు రుబ్బుకుందామండి. pesarattu ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అయిపోయింది. మీకుంటే ఎంత స్మూత్గా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. మనం అట్లు వేసుకుంటున్నాం అనగానే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పింక్ సాల్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి హాఫ్ స్పూన్ వేస్తున్నాను. మరీ గట్టిగా ఉందనిపిస్తే అప్పుడు వాటర్ వేసుకో. కరెక్ట్గా సరిపోయిందండి సాల్ట్. పెసరట్టుకు కావాల్సినవండి ఉల్లిపాయలు ఇలా సన్నగా కోసుకోండి, అల్లం ముక్క, పచ్చిమిర్చి, జీలకర్ర అండి, కొత్తిమీర ఇలా కలిపేస్తానండి. జీలకర్ర అంతా చక్కగా ఉల్లిపాయ ముక్కలు పట్టుకొని విడిగా విడిగా లేకుండా ఉంటదన్నమాట. పెనం పెట్టుకుందామండి. వేడైందో లేదో చెక్ చేద్దామండి. ఇలా గిన్నెతో వేసుకోగలిగితే గిన్నెతో తిప్పండి, లేదంటే గట్టితో తిప్పుకోండి. క్యారెట్ కూడా వేసుకోండి. నెయ్యి చాలా బాగుంటుందండి, మా ఇంట్లో చాలా ఇష్టం అనమాట. pesarattu ఫేవరెట్ ఇంటి మొత్తం అండి. కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడి కూడా చేస్తారండి. ఇంతేనండి, వేగిపోయింది.